ఇండస్ట్రీలో తక్కువ సమయంలో స్టార్గా మారిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. అలాంటి వారిలో ఈ చిన్నది ఒకరు. కెరీర్లో ఎన్నో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. అలాగే National Award కూడా అందుకుంది. తాజాగా ఈ చిన్నది రెమ్యునరేషన్స్ గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమా ఇండస్ట్రీలో చాలామంది ముద్దుగుమ్మలు లేడీ ఓరియంటెడ్ సినిమాలతో ఆకట్టుకుంటున్నారు. ఓ పక్క కమర్షియల్ సినిమాలు చేస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాలతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాంటి వారిలో ఈ చిన్నది ఒకరు. ఈ ముద్దుగుమ్మ హీరోయిన్గా స్టార్ హీరోల సినిమాల్లో రాణిస్తూనే ఛాన్స్ దొరికినప్పుడల్లా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి మెప్పిస్తుంది. అంతేకాదు తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారింది. అలాగే స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్లు అందుకుంది. అంతేకాదు ఏకంగా National Award కూడా అందుకుంది. ఇంతకూ ఆమె ఎవరో కనిపెట్టారా? తాజాగా ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. రెమ్యునరేషన్స్ గురించి ఆమె మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేసింది ఆ చిన్నది. తాను రెమ్యునరేషన్కు చివరి ప్రాధాన్యత ఇస్తా అని ముందు కథ, సినిమా గురించి మాత్రమే ఆలోచిస్తానని తెలిపింది. ఇంతకూ ఆమె ఎవరంటే తెలుగులో చాలా మంది అభిమాన తారగా మారింది Keerthy Suresh. తమిళ్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఆమె ఆ తర్వాత రామ్ పోతినేని నటించిన నేను శైలజ సినిమాతో హీరోయిన్గా Tollywood కు పరిచయమయ్యింది. ఆ తర్వాత మహానటి సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. మహానటి సినిమాకుగాను ఈ చిన్నది National Award అందుకుంది. ప్రస్తుతం ఈ అమ్మడు Uppukappurambu అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలో Suhas హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమా డైరెక్ట్గా ఓటీటీలో విడుదల కానుంది. తాజాగా ఈ సినిమా ప్రమోషన్స్లో హీరోయిన్ Keerthy Suresh మాట్లాడుతూ, నేను ఎప్పుడూ పారితోషికానికి చివరి ప్రాధాన్యత ఇస్తాను. నాకు కథ చాలా ముఖ్యం. వైవిధ్యమైన పాత్రలు పోషించడమే నా లక్ష్యం. హీరో హీరోయిన్లకు సమాన రెమ్యూనరేషన్ విషయంపై చర్చలు జరుగుతున్నాయి. ఒక హీరో కోసం ప్రేక్షకులు ఎలా అయితే థియేటర్కు వస్తున్నారో అలానే ఓ హీరోయిన్ సినిమాకి ప్రేక్షకులు వస్తుంటే ఖచ్చితంగా ఆ హీరోయిన్కు హీరోతో సమానంగా రెమ్యూనరేషన్ ఇవ్వొచ్చు అనేది నా అభిప్రాయం అంటూ చెప్పుకొచ్చింది Keerthy Suresh. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. A post shared by Keerthy Suresh at Keerthy Suresh Official. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.